నమస్తే అండి, నేను Jyothi Chinnaని మాట్లాడుతున్నాను. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం పాతకాలం పద్ధతిలో చింతకాయ చేపల కర్రీని ఈజీ అండ్ హెల్దీ టేస్టీగా ఎలా చేసుకోవచ్చో ఒకసారి చూసేద్దామా? ఇలా ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకుని 10 పచ్చిమిర్చిని తీసుకుని కచ్చపచ్చగా కుమ్ముకోండి. మీ దగ్గర రోల్ లేదనుకుంటే కనుక కచ్చపచ్చగా మిక్సీ చేసేసుకోండి. రోట్లో అయితే టేస్ట్ బాగుంటుందండి. మా వారికి అయితే ఇలా ఇష్టం. మాకు పెద్ద రోలు కూడా ఉంది. మేము అన్ఎక్స్పెక్టెడ్గా మాది పల్లెటూరు, అక్కడి నుంచి సిటీకి రావడం జరిగింది. అవన్నీ ఇక్కడికి తెచ్చుకోలేక చిన్నది తీసుకున్నాను నేను విజయవాడలో. దీని సీజనింగు, ప్రైజు ఇదంతా ఎలా ఏంటి అనేది ఇంకొక వీడియో చేసి పెడతాను. ఈరోజే ఫస్ట్ టైం చేస్తున్నామండి ఇందులో కుమ్మడం అనేది. తర్వాత ఒక 20 రూపీస్ చింతకాయలు తెచ్చుకున్నాము. చింతకాయలను కూడా కచ్చాపచ్చగా కుమ్ముకోండి. గింజలు ఉన్నాయేమో చూసుకోండి. గింజలు లేకుండా చూసుకుని ఉంటే కనుక తీసేసి సెపరేట్ చేసి పక్కన పెట్టుకుని అప్పుడు గ్రైండ్ చేసుకోండి. మాకైతే గింజలు లేవు వీటిలో. ఇలా మీరు ఎందులో వండాలనుకుంటున్నారో ఆ ప్యాన్ కానీ తీసేసుకుని అందులో కర్రీకి సరిపడినంత ఆయిల్ పోసుకుని మీరు శుభ్రం చేసుకున్నటువంటి చేప ముక్కలను అందులో వేసేసుకోండి. స్టవ్ మీద పెట్ట అవసరం లేదండి. తర్వాత మీరు కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్నటువంటి చింతకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి పేస్ట్ వేసి సరిపడినంత కారం, సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసుకుని కలిపేసుకోండి. శుభ్రంగా కలిపేసుకుని వాటర్ పోసి స్టవ్ మీద పెట్టేసుకుంటే మీరు ఇంకా ఉడకడం గురించి వెయిట్ చేయడమేనండి. కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. కర్రీ చాలా బాగుంటుందండి. మా అత్తయ్య అయితే ఇలా చేస్తారు. ఇప్పుడు వేరే ఎలా చేస్తారనేది నాకు కూడా తెలియదు. ఎందుకంటే చింతకాయతో చేపలు మా అత్తయ్య ఎప్పుడు ఇలానే చేస్తారు. ఒకవేళ కాయలు కనుక ముదురుగా ఉంటే ఉడకపెట్టుకుని రసం పోసుకోవచ్చండి. ఇలా ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా వస్తుంది. ఎక్కువ వాటర్ పట్టవు, చింతకాయలో ఆల్రెడీ వాటర్ ఉంటాయి కాబట్టి తక్కువ వాటరే పోసుకుని ఉడికించుకోండి. సిమ్లో పెట్టి ఉడికించుకోండి. చింతకాయ అడుగు పట్టేస్తుందండి, కానీ కొంచెం అడుగు పడితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా దగ్గర పడి ఆయిల్ పైకి తేలినప్పుడు సరిపడినంత కొత్తిమీరను వేసుకుని సర్వ్ చేసుకోవడమే.